నమస్తే అండి, నేను rajak. ఇదే సినిమా ఇండస్ట్రీ నుంచి మరో వ్యక్తి బయటకు వచ్చి pawan kalyan గారికి సంపూర్ణ మద్దతు తెలియజేశారు. Wishing you the all the success and thumping victory in the assembly election, all the best, very best pawan kalyan అంటూ మన Naresh గారు ఉన్నారు కదా, యాక్టర్ Naresh గారు. సో కితకితల యాక్టర్ కాదు, ఇప్పుడు మహేష్ బాబు గారి బ్రదర్ అనమాట ఇప్పుడు ఆయన. సో కృష్ణ గారు, విజయ నిర్మల గారి కొడుకు యాక్టర్ Naresh గారు. అంటే ఇక ఆయన ఈ రోజున pawan kalyan గారికి సంపూర్ణ మద్దతు తెలియజేశారు. ఆయన గెలవాలని చెప్పేసి కోరుకోవడం జరిగింది. సో మనం చూస్తున్నాం సినిమా ఇండస్ట్రీ దగ్గర నుంచి అద్భుతమైన రెస్పాన్స్ అయితే వచ్చింది pawan kalyan గారి కోసం, జనసేన పార్టీ కోసం, జనసేన పార్టీ నాయకులు, జనసేన పార్టీ విజయం కోసం పోటీ చేసే ప్రతి వ్యక్తి గెలవాలన్నట్లుగా సినిమా ఇండస్ట్రీ మొత్తం కోరుకోవడం జరుగుతుంది. మనందరికీ తెలిసిందే, యాక్టర్ నాని ముందు సపోర్ట్ చేశాడు, ఆ తర్వాత రాజ్ తరుణ్, ఆ తర్వాత సంపూర్ణేష్ బాబు, బ్రహ్మాజీ గారు. ఒక్కళ్ళు కాదు ఇద్దరు కాదు, సినిమా ఇండస్ట్రీ మొత్తం ఇంకొక రెండు రోజుల్లో ఇంకొక రెండు రోజుల్లో ఎంటైర్ సినిమా టాలీవుడ్ మొత్తం కూడా తిప్పబోతోంది, చక్రం తిప్పబోతోంది. సో మన Naresh గారు వచ్చేసి ఒక ఇంగ్లీష్లో ట్వీట్ వేయడం జరిగింది. Dear Pawan Kalyan, I have been a steadfast support of Janasena Party since its inception. Inspired by your leadership and vision for Andhra Pradesh, your journey is become become of hope and we stand united and support of your mission. Wishing you all the success and thumping victory in the assembly election. All the very best అంటూ pawan kalyan గారికి మన Naresh గారు అయితే సంపూర్ణ మద్దతు తెలియజేయడం జరిగింది. సో ఇప్పుడు నేను ఒక మాట చెప్పాలన్నమాట మీకు. ఏమంటే రీసెంట్గా ఈయన కృష్ణ గారి గురించి ఏదో pawan kalyan గారు అన్నారు అన్నట్లు, ఏదో కృష్ణ గారిని ఏదో తక్కువ చేసి pawan kalyan గారు మాట్లాడారు అన్నట్లుగా Naresh గారి దృష్టికి ఎవరు తీసుకెళ్లారట. సో దాంతో ఒకసారిగా ఆయన కూడా అటు చూసారా లేదో తెలియదు కానీ ఒకసారిగా బ్లాస్ట్ అయ్యారు, ఏదో pawan kalyan ఇలా అనడం ఏంటి కరెక్ట్ కాదు ఏదన్నా. సో మొత్తానికి ఆయన ఆ తర్వాత వీడియో చూసిన తర్వాత దాంట్లో ఏం తప్పు ఉందని చెప్పేసి రియలైజ్ అయ్యి, సో నా ఆ రోజే చెప్పారు pawan kalyan గారికి నా సంపూర్ణ మద్దతు అని చెప్పేసి. ఈ రోజున ఏకంగా బయటకు వచ్చి ట్వీట్ వేసి తన అభిప్రాయాన్ని సినిమా ఇండస్ట్రీ మొత్తం కూడా మీ వెనకాల ఉంది, అదేవిధంగా ఒక అద్భుతమైన మ్యాసివ్ హిస్టరీని మీరు నమోదు చేయబోతున్నారు, దీనికి ఆల్ the best అంటూ కూడా చెప్పడం అయితే జరిగింది.